Vividha Bharati YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము కవి అయిన తెనాలి రామకృష్ణుడి గురించి తెలుసుకుందాం. అల్లరి చిల్లరగా తిరిగే తెనాలి రామకృష్ణుడు కాళీమాత అనుగ్రహం సంపాదించాక కవిత్వం చెప్పడం మొదలుపెట్టాడు. తర్వాత లింగపురాణం అనే గ్రంథం రాశాడు. ఆ గ్రంథాన్ని చదివిన కవులు, పండితులు అతన్ని ఎంతగానో మెచ్చుకున్నారు. నువ్వు శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఆశ్రయం సంపాదించుకో అని సలహా ఇచ్చారు. దాంతో మన రామకృష్ణుడికి శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో కవి కావాలనే కోరిక బలంగా ఏర్పడింది. ఈలోగా తన బంధువులమ్మాయి అయిన మంగమ్మని తెనాలి రామకృష్ణుడు పెళ్లి చేసుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయల కులగురువైన తాతాచార్యులు ఒక్కసారి మంగళగిరిలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించడానికి వచ్చారు. అదే సమయంలో అక్కడే ఉన్న తెనాలి రామకృష్ణుడు రాయలవారి కొలువులో చేరాలని ఉందని, తనకు సహాయం చేయమని తాతాచార్యుల్ని వేడుకున్నాడు. దానికి తాతాచార్యులు తను విజయనగరం వెళ్ళిన తర్వాత రాయలవారితో తెనాలి రామకృష్ణుడి గురించి మాట్లాడతానని చెప్పారు. ఆయన మాటలకి ఎంతగానో పొంగిపోయిన రామకృష్ణుడు తాతాచార్యులు మంగళగిరిలో ఉన్నన్ని రోజులు రాత్రి పగలు ఆయనకు చాలా సేవ చేశాడు. కానీ విజయనగరం వెళ్ళి ఎన్ని రోజులైనా సరే తెనాలి రామకృష్ణుడికి ఆయన నుంచి ఏ కబురు రాలేదు. ఇక లాభం లేదని అనుకుని మొత్తం భారాన్ని కాళీమాత మీద వేసి ఇల్లు పొలము అమ్మి ఆ డబ్బుతో తల్లిని భార్యని వెంటబెట్టుకుని విజయనగరం వెళ్ళాడు. అక్కడ ఎంతో ఆశగా తాతాచార్యుల వారింటికి వెళ్ళాడు మన తలా తెనాలి రామకృష్ణుడు. కానీ రామకృష్ణుని చూసి తాతాచార్యులు, నేను నిన్నెప్పుడూ చూడలేదు, నువ్వెవరో నాకు తెలియదు అని పొమ్మన్నాడు. అతని ప్రవర్తనకి తెనాలి రామకృష్ణుడు ఎంతో బాధపడ్డాడు. తాతాచార్యులకి సమయం చూసి గుణపాఠం నేర్పాలని భావించాడు రామకృష్ణుడు. పిల్లలు పాపం తెచ్చుకున్న డబ్బు ఖర్చు అయిపోతుంది, పైగా నమ్మిన తాతాచార్యులు కూడా మోసం చేశాడు. దాంతో తెనాలి రామకృష్ణుడికి ఎంతో దిగులు వేసింది. ఆ సమయంలో రేపు పొరుగురు నుండి గొప్ప పండితుడు వస్తున్నాడు, ఆయన రాయలవారి ఆస్థానంలో ఉపన్యాసం ఇస్తున్నాడు. ఆ ఉపన్యాసం వినాలనే అనుకునే కవులు పండితులు రాజుగారి ఆస్థానానికి రావచ్చును అంటూ రాజుగారు చాటింపు వేయించారు. చాటింపు విన్న తెనాలి రామకృష్ణుడు మర్నాడు ఉదయాన్నే రాజాస్థానానికి వెళ్ళాడు. సభ మొత్తం కళాకారులతో, కవులతో, పండితులతో కళకళలాడుతూ ఉంది. అటువంటి సభలో కూర్చుని ఉన్నందుకు తెనాలి రామకృష్ణుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆ సభలో తాతాచార్యులు కూడా ఉన్నారు. కానీ రామకృష్ణుని చూచి చూడనట్టు మొహం తిప్పుకున్నాడు తాతాచార్యులు. కాసేపటికి సభ ప్రారంభమైంది. పొరుగురు నుంచి వచ్చిన పండితుడు తన ఆసనం నుంచి లేచి నిలబడ్డాడు. ఉపన్యాసం ఇవ్వడం మొదలుపెట్టాడు. ఈ జీవితం అంతా మిథ్య. మనకి కనిపించే ఈ ప్రపంచం సత్యం కాదు. ఏదైతే మనం అనుభవిస్తున్నట్లుగా అనుకుంటామో నిజానికి అది మనం అనుభవించడం లేదు.
అనుభవిస్తున్నాం అనుకుని భ్రమపడుతున్నాం అంటూ పండితుడు ఉపన్యాసం ఇస్తుంటే రామకృష్ణ లేచి నిలబడి ఆయనను ఈ విధంగా ప్రశ్నించాడు. అయ్యా, మీరు చెప్పిన ప్రకారం మనం దేనినైనా అనుభవించడానికి, అనుభవించాము అనుకుని భ్రమపడటానికి ఈ రెండిటికి ఏమీ తేడా లేదు కదా అని ప్రశ్నించాడు రామకృష్ణుడు. అవును, రెండూ ఒక్కటే, అంతా మిథ్య అన్నాడు గర్వంగా ఆ పండితుడు, తనకే అంతా తెలుసు అనే భావంతో. అప్పుడు తెనాలి రామకృష్ణుడు సభలో ఉన్న అందరినీ ఉద్దేశించి, అయ్యలారా, ఈ పండితుడు చెప్పిన దాంట్లో ఎంత నిజముందో ఆయనే నిరూపిస్తాడు. ఈ సభ తర్వాత శ్రీకృష్ణదేవరాయలు వారు మనందరికీ ఏర్పాటు చేసిన విందులో మనమందరం సుష్టుగా భోజనం చేద్దాం. ఈ పండితులు వారు మాత్రం భోజనం చేయకుండానే చేశాననే అనుకుని కడుపు నింపుకుంటారు. అంతా మిథ్య అయిన ఈ భోజనం ఆయన చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే అన్నాడు. రామకృష్ణుని మాటలకు సభలోని వారందరూ గొల్లున నవ్వారు. తనకు అంతా తెలుసు అనుకుని గర్వపడే పండితుడు సిగ్గుతో తలదించుకున్నాడు. తెనాలి రామకృష్ణుని తెలివితేటల్ని, చిలిపితనాన్ని గమనించిన శ్రీకృష్ణదేవరాయలు ఆయన్ని చాలా మెచ్చుకుని కొన్ని బంగారు నాణేలు బహుమతిగా ఇచ్చి తన ఆస్థాన కవిగా నియమించుకున్నాడు. రాయలవారి ఔదార్యానికి సంతోషించిన తెనాలి రామకృష్ణుడు ఆయనకి వినయంగా వంగి నమస్కరించి సభ నుండి నిష్క్రమిస్తూ తాతాచార్యుల వారి వంక చూసి ఆయనకి కూడా నమస్కరించాడు. తెనాలి రామకృష్ణుడు చేసిన నమస్కారం తాతాచార్యుల గుండెల్లో బాకులాగా గుచ్చుకుని బాధించింది. చూశారా బాలలు, తాతాచార్యుల వారి మనసులో తప్పు చేశాను అనే అపరాధ భావన ఉండడం వల్లే తెనాలి రామకృష్ణుడు నమస్కారం చేసినా అది ఆయన్ని బాధించింది. కాబట్టి ఇతరులు బాధపడేలాగా మనం ప్రవర్తించకూడదు. ఇలాంటి ప్రవర్తనే చివరికి మనమే బాధపడేలా చేస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.